Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ డూప్లెక్స్ హౌస్ తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి G+1 property. ఈ ప్రాపర్టీ వచ్చి west facing property. Outer look చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి ఎక్స్ట్రాడినరీ ప్రాపర్టీస్ కోసం అఫోర్డబుల్ ప్రైస్లో మా ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనం చూసుకుంటే పెయింటింగ్ వర్క్స్ ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మనం చూసుకుంటే అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఏరియా అండి. దీని కిచెన్ ఏరియా కూడా చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. మార్బుల్ వర్క్ కూడా చాలా బాగుందండి. ప్రెజెంటేషన్ చాలా బాగా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే హైలైట్ అవుతుందండి. షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మొత్తం 125 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉందండి. దీనికి షట్టర్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు దీన్ని కూడా. అండ్ పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, దీనికి కూడా షెల్ఫ్ వర్క్స్ ఉన్నాయండి. మనకి బిజినెస్కి హెల్ప్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. దీనికి కూడా మార్బుల్ వర్క్ అని చాలా బాగుందండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. స్టెప్స్ వర్క్స్ కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారు. బయట వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీ వచ్చి 30 ఫీట్ రోడ్కి అటాచ్ అయ్యి ఉంది. మనం చూసుకుంటే ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారు. సైడ్ స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దాన్ని కూడా వాష్ ఏరియా కూడా ఇచ్చారని చెప్పుకోవచ్చు. మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ చూసుకుంటే హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చాలా బాగుందండి. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. టీవీ స్పేసింగ్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారండి. ఆర్చ్ వర్క్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్ వర్క్స్ కాంబినేషన్ చాలా డీసెంట్గా ఉందండి. దీనికి డైనింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ కిచెన్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేశారండి మార్బుల్ వర్క్తో. దీనికి పూజ గది కూడా సపరేట్గా వచ్చిందండి. అది కూడా మార్బుల్ వర్క్ చాలా గ్రాండర్ కంప్లీట్ చేస్తున్నారు. దీనికి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి మార్బుల్ వర్క్తో. అది కూడా కంప్లీట్ అయ్యింది. మనం చూసుకుంటే ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉన్నాయండి. షెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. సీలింగ్ వర్క్స్ కూడా గ్రాండర్ కంప్లీట్ చేస్తున్నారండి. లైటింగ్స్ కూడా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా పెయింటింగ్ వర్క్స్ అని హైలైట్ అని చెప్పుకోవచ్చు అండి. మనం చూసుకుంటే పెయింటింగ్ వర్క్స్ చాలా బాగా చేశారండి త్రూ అవుట్ the అనేది. అండ్ దీనికి షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. సీలింగ్ వర్క్స్ చాలా బాగా కంప్లీట్ చేస్తున్నారు. ఏరియా లొకేషన్ వచ్చి Jai Sriram colony, near Ushodaya, Chengicherla. Pricing వచ్చి 1.15 crores చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.